ఆదాయపు పన్ను వివాద్ సే విశ్వాస్ స్కీమ్పై అవగాహన సదస్సు. ప్రధాన ఆదాయపు పన్ను కమిషనర్ ఆధ్వర్యంలో, ఆదాయపు పన్ను సంయుక్త కమిషనర్ పర్యవేక్షణలో నల్గొండ ఆదాయపు పన్ను అధికారి ఆదాయపు పన్ను వివాద్ సే విశ్వాస్ స్కీమ్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన అవగాహన సదస్సును నేడు నల్గొండ పట్టణంలోని కలెక్టరేట్లోని ఉదయాదిత్య భవన్లో నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో నల్గొండ మరియు సూర్యాపేట జిల్లాలకు సంబంధించిన చార్టెడ్ అకౌంటెంట్లు మరియు ఆదాయపు పన్ను ప్రాక్టీషనర్లు పాల్గొని తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు. ఆదాయపు పన్ను deputy commissioner Ravikiran power point presentation సమర్పించగా, హైదరాబాద్ రేంజ్ సంయుక్త కమిషనర్ మూకాంబి కేయాన్ సదస్సులో పాల్గొన్న సభ్యుల సందేహాలను నివృత్తి చేశారు. ఈ సదస్సును ఉద్దేశించి స్థానిక ఆదాయపు పన్ను అధికారి లింగబత్తుల మోహన్ ప్రసంగిస్తూ, అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చిన ఈ ఆదాయపు పన్ను వివాద్ సే విశ్వాస్ స్కీమ్ని ఉపయోగించుకొని ఆదాయపు పన్ను సంబంధిత వివాదాలను పరిష్కరించుకునేందుకు తగిన సలహాలు, సహాయం అందించడానికి ఇరు జిల్లాల్లోని చార్టెడ్ అకౌంటెంట్లు మరియు ఆదాయపు పన్ను ప్రాక్టీషనర్లు కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.